ఫోటో ఎట్లా మంచిగా వస్తుంది చూడు.
మల్హర్రావు మండలం కిషన్ రావుపల్లి గ్రామంలో ఉన్నాం మనం. మంథని, ఖమ్మంపల్లి, తాడిచెర్ల, కిషన్ రావుపల్లి మీదుగా భూపాలపల్లి వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఖమ్మంపల్లి బ్రిడ్జిని కట్టి చిరకాల కోరిక తాడిచెర్ల ప్రజలది, ఆ బ్రిడ్జిని కట్టి ఇక్కడ నుండి కిషన్ రావుపల్లి నుండి భూపాలపల్లి వరకు దగ్గరగా భూపాలపల్లికి చేరే విధంగా ఒకటేమో కోల్ కారిడార్గా, తర్వాత చాలామంది కార్మికులు మంథని నుంచి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉన్నారు భూపాలపల్లికని ఈ రోడ్డును మంజూరు చేయించి 95% పూర్తి చేసి కిషన్ రావుపల్లి నుండి భూపాలపల్లి వరకు ఫారెస్ట్ క్లియరెన్స్ రాకపోవడం వలన ఆగిపోయినటువంటి ఈ రోడ్డు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోయిన తర్వాత, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మంథని ప్రజల ఓట్లతోటి ముఖ్యంగా కిషన్ రావుపల్లి, తాడిచెర్ల, పెద్ద తూన్ల, చిన్న తూన్ల ఈ గ్రామాల ప్రజలకి చాలా ముఖ్యంగా దగ్గరగా అవుతున్నటువంటి రోడ్డుకు మంత్రి అయిన వెంటనే ఈ ప్రజలతో ఓట్లతో గెలిచినటువంటి వ్యక్తి ఒక మామూలు ఎమ్మెల్యేగా లేడు, మంత్రిగా ఉన్నాడు. ఇది ఆయన మంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేసిన 4 రోజులకే అయిపోవాలి. వాస్తవంగా నిజంగా ఆలోచిస్తే మనం ప్రతిరోజు ముఖ్యమంత్రి గారిని నోట్లో వింటే మంత్రిని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ ఏ చెప్తే చేస్తా అని ఆయనేమో చెప్తున్నాడు.
ఈయనేమో ఆయనకు చెప్ప నోరొస్తలేదా, ప్రజలంటే ప్రేమ లేదా, ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తే మర్చిపోతారా, ఓట్లప్పుడు నోట్లకే వీళ్ళకి అలవాటు చేయాలి తప్ప నోట్లకు చూపించినంత శ్రద్ధ అభివృద్ధి మీద చూపించలేదంటానికి ఇవాళ ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయిపోయింది. 16 నెలలు అంటే 2 నెలల ముందు ఒక జీవో తీసిండ్రు, 4 కోట్ల రూపాయల జీవో తీసి 4 కోట్ల రూపాయలు కూడా కట్టిండ్రు. దానికి అవమానపడాలి ఎమ్మెల్యే. ఈ ప్రాంత ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీ ఓట్లతో నేను గెలిచి 14, 16 నెలలైంది, 4 కోట్లు కట్టివ్వడంలో ఆలస్యమైనందుకు నన్ను క్షమించమని కోరాలి. దాన్ని కోరకుండా ఇంకా పాలాభిషేకాలు చేయించుకుంటా ఉన్నాడు, అవమానపడాలి. దీనికి ఏ మాట అన్నా కూడా తక్కువనే అనిపిస్తూ ఉన్నది మంత్రిని, ఎమ్మెల్యేని. అసలు ఎందుకు పాలాభిషేకాలు చేయాలి నీకు? 16 నెలలు ఆలస్యం చేసినందుకు పాలాభిషేకం చేయాలనా? ఈ ప్రజలను కనీసం ప్రజలుగా చూడనందుకు పాలాభిషేకాలు చేయించుకుంటున్నావా? నీ తండ్రి ఆశయాలంటే గివ్వేనా? ఇవాళ ప్రజలకు జవాబు చెప్పాలి. దాన్ని ఏమంటున్నారు, ఇంకా ఈ జీవో అచ్చుడు 4 కోట్లు కట్టుడట, ప్రతిపక్షాలకు చెంపపెట్టట. ముఖం ఉందా మీకు? ఏమైనా జ్ఞానం ఉందా? అసలు మీకు ఆలోచన ఉందా? 16 నెలల్లో 14 నెలల తర్వాత మేము అనేక వేదికల ద్వారా లొల్లి పెడుతున్నాం, ఏ మీటింగ్లైనా తిడుతున్నాం, ఛార్జ్షీట్ వేసినాం. అరే 4 కోట్లు కట్టిరా నాయనా, నీకు కొంచెమన్నా ప్రజల మీద ప్రేమ ఉంటే 4 కోట్లు కట్టిమంటే కట్టివ్వలేదు. ఇవాళ 16 నెలలు అయిపోయింది. ఈ పాలాభిషేకం చేసి కూడా దాదాపు 3 నెలలకు దగ్గరకు వస్తుంది సార్లు. ఈ 3 నెలల మళ్ళీ ఊసలేదు గీసలేదు. దీనికి ఎవరు జవాబు చెప్పాలి? నేను అందుకే ఇక్కడ నుంచి ఏం వేదిక ఈ ఈ ఈ ఈ స్థానం నుంచి ఏం అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీని మంత్రిని ఎమ్మెల్యేని అంటే, ఈ కిషన్ రావు పల్లి వేదిక నుంచి ఏం అడుగుతున్నా అంటే, ఈ 16 నెలల్లో ఈ గ్రామాల ప్రజలు మొత్తం మళ్ళా నాగులమ్మ కాడ నుంచి భూపాలపల్లి తిరిగిపోతే పెట్రోల్కు ఎంత ఖర్చు అవుతున్నది, బస్సులలో పోతే ఎన్ని కిరాయిలు అవుతున్నాయి, ఆ డబ్బంతా కూడా నువ్వు కట్టియాలి. మళ్ళీ నువ్వు ఓట్లప్పుడు 5,000 రూపాయలకు ఒక ఓటుకు ఇస్తా అని ఏదైతే అనుకుంటున్నావో, ఈ గ్రామాల ప్రజలు ముఖ్యంగా ఆ 5,000 రూపాయల ఓటుతో పాటు మీరు ఇన్ని రోజులు ఎక్స్ట్రా పైసలు కట్టినందుకు దీనికి కూడా కాంగ్రెస్ పార్టీల దగ్గర పైసలు వసూలు చేయాలి. ఎందుకంటే అధికారం ఉన్నది ప్రజలకు సేవ చేయడానికి కోసం. అధికారం ఇస్తే పోలీస్ పహారాన్ని పెట్టుకొని పోలీసుల ద్వారానే కేసులు పెట్టించి అసలు ప్రజల పక్షాన ఒక్క పైసా పనిచేయలేదు ఇప్పటి వరకు మంత్రి ఎమ్మెల్యే. 16 నెలల్లో 16 పైసలు పనిచేయలే.
ఏమైనా పేపర్లలో టీవీలలో మాత్రం ఓ గొప్పగా వెలిగిపోతున్నది అంటున్నారు. ఊర్లలో తట్టెడు మట్టి పోయలే, అవమానపడాలి. కిషన్ రావు పల్లె ప్రజల కాళ్ళు మొక్కాలి వాళ్ళ మంత్రిని ఎమ్మెల్యే. తప్పైంది నన్ను క్షమించండి అని ఈ ఊర్లోకి రేపు ఓట్లకు వచ్చినప్పుడు. ఎందుకంటే కీక పెట్టు దూరంలో ఉన్నది భూపాలపల్లి. ఇవాళ ఈ కిషన్ రావు పల్లెళ్ళు, పెద్ద తూళ్ళ గాదం పల్లెళ్ళు, తాడిచెర్లోళ్ళు గక్కడ నాగులమ్మ కాంచి తిరిగిపోవాలన్నా ఎన్ని కిలోమీటర్లు? దాదాపు 22 కిలోమీటర్లు ఎక్స్ట్రా పోతున్నారు. 22 కిలోమీటర్లు. దీనికి ఎవరు జవాబు చెప్తారు? నీ పాలాభిషేకాలు చేసి 2 నెలలు అయిపోయింది, ఏమైంది? కనుక మంతిని ఎమ్మెల్యే యొక్క అసమర్థతను, మంతిని ఎమ్మెల్యే ప్రజలను ఏ విధంగా చులకన చూస్తున్నాడు అనేది ఈ సమాజానికి తెలవాలి. అది కిషన్ రావు పల్లె వేదిక ద్వారానే తెలవాలని ఇక్కడికి రావడం జరిగింది. సమయం వృధాకు క్షమాపణ చెప్పకుండా ఇంకా గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. మేము బతుకులేనా అని నేను అడుగుతున్నా ఇవాళ. మీరు మనుషులేనా అని అడుగుతున్నా నేను. ఇవాళ సోషల్ మీడియా ఉన్నది, టీవీలు చూస్తున్నారు, ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయి. మేము అధికారం ఉండి ఏది చెప్తే అదే నమ్ముతారనే మీ అహంకారం, ఓట్లు వస్తే నోట్లతోటి కొనుక్కుంటామనే మీ అహంకారం, మీ మస్తి తప్ప ఇంకోటి కనబడతలేదు. ఇలా ఈ ఎమ్మెల్యే ఒక ఫారెస్ట్ క్లియరెన్స్లో భూమిని ఫారెస్ట్ వాళ్ళకు ఏది చేంజ్ చేయాలి, భూమి రెవెన్యూ భూమిని ఫారెస్ట్ పేరు మీద చేంజ్ కావాలి. దానికి రెండు నెలలు పట్టిందంటే ఒక్క మాట చెప్తే అయిపోయే పని. ఒక్క మాట మంత్రి, అరే మేము ముందు పని చేయండి అయ్యా, తర్వాత మీ కాగితాల మీద పనులు జరుగుతాయి, కాగితాల మీద ట్రాన్స్ఫర్లు జరుగుతాయి, మీకు పైసలు కట్టినాం కదా అని ఫారెస్ట్ వాళ్ళకి చెప్పచ్చు, రెవెన్యూలకు చెప్పచ్చు, పని నడిపించచ్చు. అంటే ఒక్క మాట చెప్పి రెవెన్యూ ల్యాండ్ను అంటే ఒక్క మాట చెప్పి రెవెన్యూ ల్యాండ్ను ఫారెస్ట్కు కన్వర్ట్ చేయడానికి 2 నెలలు దాటింది, 4 కోట్లు కట్టిన తర్వాత. అంటే ప్రజలంటే ఎంత చులకన చూస్తుండో మంత్రి ఎమ్మెల్యే అనే దానికి ఇది నిలువుటెద్దు సాక్ష్యము. అది మనం ప్రజలం గమనించాలి. ప్రజలు ఏదో సారచ్చిండు ఎర్రగా ఉన్నాడని కనబడ్డంగానే దండం పెడితే మన దండాలే వాళ్ళకు ముడుతున్నాయి తప్ప మన ఆకలి మన కన్నీళ్ళు వాళ్ళకు తెలుస్తలేవు. కనుకని ఈ సమాజానికి తెలియాలి. 2 నెలలకు 16 నెలల తర్వాత వచ్చి ఇంకా పాలాభిషేకాలు చేసుకొని మమ్మల్ని తిడుతున్నారు, మాకు చెంప పెట్టట. అవమానపడండి మీరు. ప్రతి వేదిక ద్వారా తిడుతున్నాం మేము. కిషన్ రావు పల్లె రోడ్డు చేయండి నాయన, ప్రజలు మీకు ఓట్లేసిండ్రు. మా మల్హార్ మండల ప్రజలు కూడా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోదురు. ఈ మధ్య వీళ్ళకేం వచ్చిందో కానీ వీళ్ళు కూడా ఓట్లు వేసారు ఆ కాంగ్రెస్కు. కనుకనే వాళ్ళ రాష్ట్రమే ఆగమైపోయింది. మల్హార్రావు మండల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మిరు కనుకనే ఇవాళ ఈ దుస్థితి మన ఎమ్మెల్యే పుణ్యాన, మన ఎమ్మెల్యే మేనిఫెస్టో రాయడం వలన, ఆ దొంగ హామీల వలన ఇవాళ రాష్ట్రం అంతా కూడా అన్నమో రామచంద్ర అని అడక్క తినే స్థానానికి దిగజారడానికి కారణం మనం అంతేనే ఎమ్మెల్యే అయిందనే విషయాన్ని మనం గమనించాలి. మనం ఎన్ని రోజులు నమ్ముతామో గొర్రె కసాయిని నమ్మినట్టే అవుతున్న తప్ప వేరే అయితలేదు.
మన ఓట్లతోటి గెలుస్తున్నాడు, హాయిగా హైదరాబాద్లో ఉంటున్నాడు, పోలీసులు పారాలు తిరుగుతున్నాడు, మనల్ని ఎవరన్నా ఏమన్నా అంటే కేసులు పెట్టిస్తున్నాడు, జైళ్ళకు పంపిస్తున్నాడు. ఈ విధంగా పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడు మంతిని ఎమ్మెల్యే. కనుక ఇవాళ ఏం జవాబు చెప్తాడు మంతిని ఎమ్మెల్యే? పాలాభిషేకాలు చేయించుకున్నందుకు అవమానపడి ఇవాళ నీ చేతుల అధికారం ఉన్నది, గా ఫారెస్ట్ కు భూమి క్లియరెన్స్ చేయించడానికి 2 నెలలు పడుతుంది అనే పైసలు అంటే 16 నెలలు 14 నెలలు అయింది. ఈ ఫారెస్ట్ భూమి రెవెన్యూకు, రెవెన్యూ భూమి ఫారెస్ట్ కు కాగితాల మీద జరగాలి. అది జరుగుతూనే ఉంటుంది, పని నడిపి అనొచ్చు కదా. ఆ నోరు కూడా వస్తలేదు, ఆ సోయి కూడా వస్తలేదు మంతిని ఎమ్మెల్యేకు. కనుక మల్హార్రావు మండల ప్రజలు, మీ పక్కకే ఉన్నాడు మన ఊరుకు మీ ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ సాబ్, మరి ఆయన ఏం చేస్తాడో తెలియదు పాప, నిన్నటి దాకా ఎంపీపీగా ఉన్నాడు. ఆయన మాట అన్న వింటున్నాడా ఇంటలేడా, ఏం చేస్తున్నారో అర్థమైతే లేదు. ప్రజలంటే కనీసం కూడా భయం లేదు, ప్రేమ లేదు. ఒక్కటే పులి ఆట మనుషుల రక్తానికి అలవాటు పడుతుంది, అడవిలో తిరగదాట, ఇక మనుషుల్లే చూసుకుంటూ తిరుగుతుందట. మన ఓట్లు అలవాటు పడ్డాయి అయింది ఎమ్మెల్యేకి తప్ప మన ఆకలి ఆయనకు తెలుస్తలేదు, మన గురించి ఆయనకు అర్థమైతలేదు. కనుక ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో రాష్ట్రంలో దేవుడేరు కానీ మీ నియోజకవర్గంలో కూడా ఒక్కటి కూడా అమలైతలేదు, ఏమి కూడా అమలైతలేవు, ఒక్కటి కూడా అమలైతలేవు. కానీ సిపాయి మాటలు అయితే మాట్లాడుతున్నారు. ఇక అనేక విషయాల్ని అవి చెప్పలేను నేను, కానీ ఈ విషయాన్ని మీరు గమనించాలి. కిషన్ రావు పల్లె తెలివి, మీ యొక్క మంచితనం గురించి, మీ యొక్క ముందు చూపు గురించి, మీరు ఎంత గొప్పగా రోడ్డు వైడనింగ్ చేసి పెద్ద రోడ్డు చేసి ఆదర్శంగా నిలబడిన అనేక ఊర్లలో చెప్పిన, కిషన్ రావు పల్లెలు వాళ్ళకు వాళ్ళే రోడ్డు వెడల్పు చేసుకున్నారు ఆ రోజులలోనే అని చెప్పిన. ఈ రోడ్ వచ్చి భూపాలపల్లి కనెక్షన్ అయితే ఇంకా ఇక్కడ మంచి జరుగుతుంది మనకు, ఈ గ్రామాలు పెరిగితే అభివృద్ధి జరుగుతుంది, రాకపోకలు పెరిగితే మీరు పెట్రోల్ మీద డీజిల్ మీద మీకు ఎంత ఖర్చు తగ్గుతుందో ఒకసారి ఆలోచన చేయండి. కడుపు నొప్పి వస్తే భూపాలపల్లి పోవాలంటే ఇప్పుడు ఎక్కడి నుంచో తిరిగిపోవాలి, 5 నిమిషాలలో పోతారు మీరు, 5 నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టది. ఎంత వృధా అయిపోయింది మన సమయం. కనుక ఇవాళ మంతిని ఎమ్మెల్యేకి శిక్ష జరగాలంటే కిషన్ రావు పల్లి నుంచే జరగాలి. ఇంత అసమర్థత, ఇంత ప్రజల మీద చులకన భావం ఈ భారతదేశంలో ఏ నాయకునికి లేదు, ఓన్లీ మన మంతిని ఎమ్మెల్యేకి ఉన్నది. కారణం పైసల మస్తి. ఓట్లు వస్తే పైసలు నేను నా కొనుగోలు చేస్తా, లీడర్లను కొంటా, ప్రజలను అమాయకులను చేస్తా, లక్షలకు లక్షలు మన లీడర్లను కొన్నాడు. మీరే చూసిండ్రు. సమయం వచ్చే వరకు ఒక్కడొక్కడొక్కడొక్కడు మాయమైంది నా దగ్గర నుంచి. అప్పటిదాకా 10 ఏళ్ళు పదవులలో ఉన్నారు, నా దగ్గర తెల్లారేసరికి కనబడకుండా వేరు. ఎందుకంటే 50 లక్షల నుంచి మొదలైతే 5 లక్షల నుంచి 50 లక్షల వరకు కొనుగోలు చేసిండు లీడర్లను. ఈ విధంగా పైసలు పెట్టి గెలుస్తున్నాడు కనుక భయం లేదు, ప్రజలంటే ప్రేమ లేదు, ప్రజల కష్టాలు తీర్చాలనే కనీస ఆలోచన లేదంతానికి ఇగో కిషన్ రావు పల్లె రోడే సాక్ష్యం అనే విషయాన్ని అది మీ దగ్గరనే చెప్తేనే అర్థమవుతుంది. కనుక నేను ఇవాళ ఇక్కడికి వచ్చిన ఈ కిషన్ రావు పల్లె రోడ్ అనేది నా కోరిక, అందుగుల తండ రోడ్ అనేది నా కోరిక, దాన్ని కూడా మొదలుపెట్టిన మనం. నాచారం తాడ్వాయి రోడ్డు మనం జమ్మికుంట వెళ్ళడానికి అందుగుల తండ రోడ్డు మొదలుపెట్టినాం, దాన్ని పూర్తి చేస్తా. ఈ నాలుగు దిక్కుల రోడ్లు అయితే మన ఊర్లోకి ఇట్లా ఆకాశం లెక్క లేస్తాయి, అభివృద్ధి జరుగుతుంది మంచిగా. మన రాకపోకలు, మన ఖర్చులు తక్కువ అవుతాయి. ఎప్పుడు అవసరం ఉంటే ఎటంటే అటు నాలుగు దిక్కులు తిరగచ్చు. దీని ద్వారా అభివృద్ధి జరుగుతుంది. నాకు తెలుసు కనుకనే కవ్వంపల్లి బ్రిడ్జ్ తెచ్చిన, ఓడేడు బ్రిడ్జ్ తెచ్చిన, మీ చిన్నతూళ్ళ కాడ బ్రిడ్జ్ కట్టించిన, మీ కిషన్ రావు మన శాతరాజపల్లికి బ్రిడ్జ్ కట్టించిన, పెద్దతూళ్ళ బ్రిడ్జ్ కట్టించిన, ఇవన్నీ కట్టేయడానికి కారణం ఏంటంటే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. బ్రిడ్జులు అయి రోడ్లు అయితే నాలుగు దిక్కుల సులువుగా పోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుందని కట్టించినాం. సోయి ఉన్నది కనుక, మీలాంటి అవ్వ కడుపులో పుట్టిన కనుక, ఈ మట్టిలో పుట్టిన కనుక నాకు తెలుసు. కానీ మీకు అర్థం కాలేదు నా పని, మీకు అర్థం కాలేదు నా ఆలోచన. కానీ అయినా నేను 14 నెలల ఖాళీ లేను. కిషన్ రావు పల్లె రోడ్డును గురించి మాట్లాడని రోజంటూ లేదు. ప్రతిరోజు మాట్లాడుతున్నా, మెడలు వంచుతున్నా, అయినా భయం లేదు. కనుక భయం లేకపోవడానికి కారణం ఏంటంటే పైసల అహంకారం. ఓట్లత్తే నోట్లతోటి వస్తా, నాకు ఏమి కాదు. మళ్ళా లీడర్లను కొంటా, వాళ్ళని వీళ్ళని ఆగి గాగి గాగి చేస్తా, ఆగమాగం చేస్తా. ఆ 10 రోజులు నేను పని చేస్తే అయిపోతుంది. మళ్ళా సిరిగిపోయిన అంగి వేసుకొని వస్తా, ఇస్త్రీ లేని అంగీలు వేసుకొని వస్తా, ఇక అయ్యగారు కదా పోగానే అయ్యో నన్ను దండం పెడతారు. ఇదే ఆలోచనలు ఉన్నాడు తప్ప ప్రజల మీద ప్రేమ లేదు, ప్రజల కష్టాల గురించి ఆలోచన లేదంటానికి ఇంతకన్నా సాక్ష్యం ఇంకోటి లేదు. ఈయన గురించి చాలా విషయాలు మాట్లాడే కొంతమంది సోకాళ్ళకు తెలవాలి. హైదరాబాద్లో కూర్చొని మాట్లాడతారు మంత్రి ఎమ్మెల్యే గురించి. తెలవాలి, ఇంత అసమర్థుడు ఈ భారతదేశంలో ఎక్కడ లేడు. ఒక్క 4 కోట్ల రూపాయలు కట్టించి రోడయ్యనటువంటి అసమర్థ ఎమ్మెల్యే భారతదేశంలో ఎక్కడ ఉన్నాడు అంటే అది మంత్రి ఎమ్మెల్యే అనే విషయాన్ని గమనించాలని మిమ్మల్ని కోరుతూ, ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేసినందుకు జవాబు చెప్పాలి మంత్రి ఎమ్మెల్యే. 16 నెలల ఈ కాలం వృధాకు జవాబు చెప్పాలి, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు. జై తెలంగాణ.